ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును
సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుకుందువా?
తృణీకరించుదువా? అది నీ కాఠిన్యమును, మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొంచున్నావు.
నీ కాఠిన్యమును, మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడిన నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు.
అదిగో, దేవుని ఉగ్రత నుండి తప్పింపబడాలంటే మనుషుడు మారు మనసు పొందాలా? మారు మనసు పొందడానికే దేవుడు ఏం చేస్తున్నాడు అనమాట? తన అనుగ్రహ ఐశ్వర్యాన్ని మన మీద చూపిస్తున్నాడు. కాలం ఇచ్చాడు, ఈ రోజున దినం ఇచ్చాడు మనకంటే అర్థం ఏంటి? మారు మనసు పొందాలి. ఎక్కడ లోపముందో చూసుకోవాలా. ఏ రోజుకు ఆ రోజు తన జీవితాన్ని సంపూర్ణంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఏనాటికి ఆనాటికే చాలన్నాడు ప్రభు అనేసి. దాన్ని ఏనాటి పాపం ఆనాటికి నువ్వు ఒప్పుకోకుండా, దాని విషయంలో మారు మనసు పొందుకోకుండా అలాగే ఉన్నావు అనుకో, ఏమవుతుంది? ఫైల్ పెరిగిపోతుంది. ఏ రోజు పని ఆ రోజే చేయాలి. ఫైలు పని చేయలేదు, నిన్నటి పని ఈ రోజు పని, మొన్నటి పని, ఫైల్ పెరిగిపోయింది. ఉగ్రతను సమకూర్చుకుంటున్నాడు.
చేత కాదు.
చేతకాదిక మొయలేని భారం. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకో, దేవుని దీర్ఘశాంతము, అనుగ్రహ ఐశ్వర్యము మన మీద ఉంది కాబట్టి మనల్ని ఇంకని ప్రాణాలతో బతకనిస్తున్నాడు ఆయన. అప్పుడు మనం ఏం చేయాలన్నమాట? ఆయన అనుగ్రహ ఐశ్వర్యాన్ని ఉపయోగించుకొని దిద్దుకోవాల. నీ మాటలు, నీ ప్రవర్తన, నీ స్వభావం, నీ హృదయపు వాంఛ, నీ ఆలోచనలు దిద్దుకోవాలి ఎప్పటికప్పుడు. నీ గురించి నీకు తప్ప ఇంకొకరికి తెలియదు. మరలా అంటున్నా, నీ గురించి, నీ హృదయం యొక్క ఆలోచనల గురించి ఎవరికి తెలుస్తుంది? దేవుడికి తెలుస్తుంది, నీకు తెలుస్తుంది, ఇంకెవరికి తెలియదు. నా పక్కన కూర్చొని రొట్టె ముక్క తీసుకొని తిన్నావు, నాకు తెలియదు. లేదా నీ భార్య నీ భర్త ఏక శరీరం కానీ తెలియదు, దేవుడికి తెలుస్తుంది. కాబట్టి నువ్వేం చేయాలా? నీకు నీ దేవునికి మధ్యలో ఏ విధమైన హృదయంలో కొరత కానీ సమ్మతి లేని జీవితం కానీ ఉంటే ఏం చేయాలా? దేవుని ఎదుట ఒప్పుకొని సమ్మతి పడాలా. అయా నా హృదయం నీకు తెలుసు కాదు. అలా పొందలేదనుకో, ఏం జరుగుతుంది? ఉగ్రతను సమకూర్చుకుంటున్నావు, నీ హృదయాన్ని కఠినత్వం చేసుకుంటున్నావు.
టైం పెరుగుతుంది.
మారు మనసు పొందడానికి దేవుడు అవకాశం ఇస్తుంటే నువ్వు కాలదంటున్నావు. దేవుని సహనాన్ని, దేవుని అనుగ్రహ ఐశ్వర్యాన్ని కాలదన్నేవాడు మారు మనసు పొందడానికి అవకాశం ఉండదు. ఆ రోజున మోషే ఐగుప్తు